గతంలో నిద్రపోయే ముఖ్యమంత్రి ఉండేవాడు, కానీ ఈరోజు డెబ్బై ఐదేళ్ల వయసులో కానీ ఇరవై ఐదేళ్ల కుర్రోళ్ళగా పనిచేస్తున్నాడు, మనతో పని చేపిస్తున్నాడు. కానీ ఖచ్చితంగా గతంలో లాగా నిర్లక్ష్యంగా ఉండొద్దండి. అలాగే నిర్లక్ష్యంగా ఉండి మేము పని చేయలేము అనే వాళ్ళు ఎవరైనా ఉంటే రిజైన్ చేసిపోవచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత మీదే అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించండి. గత ఐదేళ్లలో ఎక్కడికైనా ఒక పని చేయించలేదు, ఏం చేస్తున్నారని కనీసం ఒక రివ్యూ మీటింగ్ కానీ ఎవరితో కానీ పెట్టలేదు. కానీ ఈ రోజు మా ముఖ్యమంత్రి వర్యులు ప్రతి నెల మినిస్టర్లతోనూ కానీ దానికి సంబంధించిన శాఖలతో కానీ రివ్యూ మీటింగ్స్ జరిగి ఎక్కడ ఏం జరుగుతుంది, ఎవరు ఏం చేస్తున్నారు అనేది ప్రతి ఒక్క మీ డిపార్ట్మెంట్ తోనూ మా రివ్యూ మీటింగ్ పెట్టి తెలుసుకుంటున్నారు. ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరూ ప్రభుత్వానికి సహకరించి పనిచేయాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నారు.